హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బుల కోసం అయితే కనుక చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆ రోజైతే వచ్చేసింది. ఇంకా వీళ్ళందరికీ కూడా తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు అయితే పడబోతున్నాయి. ఒకవేళ మీకు అర్హత ఉండి కూడా డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ అయితే కనుక ఆన్ అని పెట్టుకోండి. ఇప్పుడు నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి ఈ సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఇంట్లో కూడా చదువుకునే విద్యార్థులు ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయలు వేయడానికి ఏపీ ప్రభుత్వం అన్ని సిద్ధం చేసేసింది. డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే చంద్రబాబు సర్కార్ ఏడాది తర్వాత ఈ స్కీమ్లన్నిటిపై కూడా ఫోకస్ చేస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు ఏడాది కావడంతో తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ స్కీమ్ కింద తల్లుల అకౌంట్లో డబ్బులు జమ కావాలంటే కొన్ని నిబంధనలు కూడా పెట్టారు. అందులో చాలా మందికి ఇప్పటికే తెలుసు. ఒకవేళ ఏదైనా మిస్ అయ్యారేమో ఒకసారి చెక్ చేసుకోండి. అందులో ఏ ఒక్కటి తగ్గినా కూడా తల్లుల అకౌంట్లో డబ్బులు పడే ఛాన్స్ అయితే ఉండదు. అందుకు సంబంధించి ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే ఏం చేయాలో కూడా చూద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ రోజుకి ఏడాది పూర్తయింది. ఏడాది పూర్తి కానున్న సందర్భంగా తల్లికి వందనం పథకాన్ని అయితే స్టార్ట్ చేసింది. ఈ స్కీమ్ ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్ మొదటి సంవత్సరం చదివే విద్యార్థి వరకు కూడా ఇంటర్ చదివే విద్యార్థులకి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చే ఈ ఆర్థిక సహాయం పిల్లల యొక్క తల్లులు ఎవరైతే ఉంటారో వారి బ్యాంక్ అకౌంట్లో జమ కానున్నాయి. మొత్తం చూసుకున్నట్లయితే 67,27,000 మందికి పైగా తల్లుల అకౌంట్లో మొత్తం 8,745 కోట్లు కేటాయించింది ప్రభుత్వం. అయితే ఇక్కడ చాలా మందికి అనుమానం వస్తుంది అంటున్నారు. మంత్రి లోకేష్ గారు అయితే అప్పట్లో ట్వీట్ చేశారు. ఈ ట్వీట్పై అనుమానం లేకపోయేది. మొత్తం 67,27,000 మందికి 15,000 రూపాయల చొప్పున జమ చేయాలంటే 10,090 కోట్లు కావాలి. కానీ 8,740 కోట్లే ఎందుకు రిలీజ్ చేస్తున్నారని అనుమానం అయితే కనుక చాలా మందికి రావడం జరిగింది. ఇంకా 1,345 కోట్ల పైగా అమౌంట్ అయితే తక్కువ వస్తుంది. మరి ఏ విధంగా ప్రభుత్వం లెక్కేసింది అనేది అయితే ఇంకా దానిపై అయితే కొంచెం అనుమానాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం ఏ విధంగా లెక్క వేసింది అనేది అసలు ప్రశ్న. కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అందరికీ కూడా ఈ పథకం కింద డబ్బులు ఇస్తామన్నారు. అంటే ఒకళ్ళు చదివితే 15,000, ఇద్దరు లేదా ముగ్గురు చదివితే 30 నుంచి 45,000 రూపాయల వరకు కూడా ప్రభుత్వం ఇస్తామని చెప్పడం జరిగింది. కేవలం నిధులు మాత్రమే కాదు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రభుత్వం అయితే కనుక పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆ విద్యార్థి రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నివాసి అయి ఉండాలి. దరఖాస్తులో కూడా తల్లి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఇక కుటుంబ ఆదాయం కూడా ప్రభుత్వం నిర్దేశించిన పరిమితికి లోబడి ఉండాలి. వైట్ రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ ఆదాయం కూడా తక్కువగా ఉండాల్సి ఉంటుంది. వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా అంటే గృహ డేటా బేసుల్లో అయితే కనుక నమోదై ఉండాలి. అంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఏ ఏ సచివాలయం పరిధిలోకి వస్తున్నారు ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా డేటాబేస్లో ఉండాల్సి ఉంటుంది. అలాగే మీరు ఇచ్చే బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఈకేవైసీ అయి ఉండాలి. తల్లులు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నారో వాటి అన్నిటికీ కూడా ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉండాలి, లేకపోతే డబ్బులు పడవు. బ్యాంక్ ఖాతా ఏదైనా వాడని బ్యాంక్ ఖాతా ఇచ్చినా మీకు డబ్బులు పడడం ఆగిపోతుంది. అదేవిధంగా బ్యాంక్ ఖాతాకి ఆధార్ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి, మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా కంపల్సరీ రూల్లో పెట్టారు. అంతేకాకుండా మీకున్న బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా అయి ఉండాలి. అంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్ పడే ఆప్షన్ అది బ్యాంక్ వాళ్ళు పెడతారు, ఎన్పిసిఐ అంటారు, ఖచ్చితంగా లింక్ చేసి ఉండాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోయినా ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కూడా మీకు బ్యాంక్ అకౌంట్లోకి పడవు. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబరు, ఈ విధంగానే ఎన్పిసిఐ కూడా లింక్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. కుటుంబ ఆదాయం తక్కువగా ఉండాలి అంటే కనుక సంవత్సర ఆదాయం 2.5 లక్షల కంటే తక్కువగా ఉండాలి. 2.5 లక్షలు దాటి ఉన్నవారు అయితే కనుక ఇంకా వారికి పడదు. ఎందుకంటే బ్యాంక్ ఖాతా వివరాలు అన్నీ కూడా ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోవడం వల్ల ఎవరికి ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అన్నీ కూడా మీరు పెట్టే ఖర్చులు బట్టి ఒక బిగ్ డేటా ద్వారా మొత్తం డీటెయిల్స్ అయితే తీసుకుంటున్నారు. సో దాన్ని బట్టి కూడా క్యాలిక్యులేట్ చేసి మీ సంవత్సర ఆదాయం ఎంత అనేది కూడా కౌంట్ చేస్తున్నారు. అలాగే చదువుకునే పిల్లవాడికి 75% హాజరు ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అది లేకపోయినా కూడా మీకు డబ్బులు అయితే పడే అవకాశం లేదు. ఇక ఇప్పటికే అర్హుల ఖాతాలు అయితే కనుక ప్రభుత్వం దగ్గరికి అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే గతంలో అమ్మఒడికి సంబంధించి చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. అంటే ఈసారి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అంటే అప్లై చేసుకోవడం అవి కూడా చాలా తక్కువ మంది చేశారు. పెద్ద గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మంది తక్కువగా ఉన్నారు. చాలామంది అమౌంట్ పడుతుందా లేదా అని డౌట్లో అయితే ఉన్నారు. ఎందుకంటే గతంలో అయితే అప్లై చేసుకోవడం, అర్హుల లిస్టులు ప్రదర్శించడం ఇలా ఉండేది. ఇప్పుడైతే కనుక చాలామందికి ఈ అప్లై చేసుకోవడం ఏం లేవు. సో మాకు పడుతుందా లేదా అని చాలామంది అయితే డౌట్లో ఉన్నారు. మొత్తం 67 లక్షల మందికి పైగా ఈ అమౌంట్ అయితే కనుక 15,000 రూపాయలు అకౌంట్లో వేయడానికి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సిద్ధం చేసింది. ఎందుకంటే డేటాబేస్ ఆన్లైన్ ద్వారా డేటాబేస్లో గత సంవత్సరాల్లో అమ్మఒడి ఎవరికైతే పడిందో వాళ్ళ లిస్ట్ అంతా కూడా ఉండడం జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు ఏ క్లాస్కి వెళ్తున్నారు ఏంటి ఆ డీటెయిల్స్ కూడా, ఏ క్లాస్కి ముందుకు వెళ్ళారు ఏంటి, వాళ్ళకి గతంలో ఎంత అమౌంట్ వేశారు అన్ని వివరాలు కూడా డేటాబేస్లో ఇప్పటికే ఉండడం జరుగుతుంది. అవన్నీ కూడా ఒకసారి రీచెక్ చేసుకొని వారిలో అర్హత ఉన్న వారికి అవన్నీ డీటెయిల్స్ తీసి గతంలో ఎవరెవరికి అమ్మఒడి పడింది ఏంటి ఆ డీటెయిల్స్ ద్వారా ఇప్పుడు అందరికీ కూడా వేసే అవకాశం ఉంది. సో మరి కాసేపట్లో అయితే కనుక ఈ తల్లికి వందనం పథకం 15,000 రూపాయల అకౌంట్లో అయితే జమ చేస్తామన్నారు. సో ఇంకెవరికైనా పడకపోతే ఏం చేయాలి అంటే గతంలో మీకు అమ్మఒడి వచ్చి ఇప్పుడు కనుక తల్లికి వందనం పథకం అమౌంట్ మీకు పడకపోతే ఏం చేయాలి అని చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే అర్హులైన విద్యార్థుల ఖాతాల్లో నిధులు జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే అధికారులను ఆదేశించారు. పథకానికి నిధుల ఇబ్బంది తలెత్తకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను కూడా సీఎం ఆదేశించారు. ఇప్పటికే గుర్తింపు చెందిన అంటే గుర్తించిన విద్యార్థులతో పాటు 1వ తరగతి అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు కూడా పథకం అమలు చేయాలని స్పష్టం చేశారు. అయితే పథకం అమల్లో ఇబ్బందులు లేకుండా సంబంధిత శాఖలన్నీ కూడా సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూ, సాంకేతిక కారణాల ద్వారా ఎవరైనా విద్యార్థుల పేర్లు లేకపోతే దరఖాస్తుకు అవకాశం కల్పించి నిధులు విడుదల చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం చివరిసారిగా 2023లో అమ్మఒడి పథకం అమలు చేసింది. ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకం అమలు ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. సో ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, కొత్తగా 1వ తరగతిలో జాయిన్ అయ్యేవారు కానీ లేదంటే ఇప్పుడు స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఎవరైనా ఇప్పుడు జాయిన్ చేసినట్టయితే వాళ్ళ డేటా అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండడం జరగదు. మరి అధికారులు ఎలా ఇస్తారు ఏంటని. సో అందుకే ఇప్పుడు ఎవరికైనా పడకపోయినట్లయితే టెక్నికల్ ఇష్యూ ద్వారా ఎవరికైనా అమౌంట్ పడకపోయినా, కొత్తగా ఉన్న విద్యార్థుల పేర్లు ఎవరికైనా లేకపోయినట్లయితే ఏదైనా కారణాల వల్ల మీరైతే కనుక మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే గతంలో ఎవరికైతే అమ్మఒడి వచ్చింది ఏంటి వాళ్ళ లిస్టులు, అలాగే ఇప్పటికే చాలామంది స్కూల్స్ ద్వారా అడ్మిషన్ పొందిన చాలామంది విద్యార్థులు అయితే ముందుగానే అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. సో అలా అడ్మిషన్ తీసుకున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ కూడా ప్రభుత్వం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా అర్హులను అయితే చెక్ చేసి అమౌంట్ వేసే అవకాశం ఉంది. వాళ్ళు ఎవరికైనా కొన్ని కారణాల వల్ల డబ్బులు పడనట్లయితే ఒకసారి మీరు వెయిట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ అమౌంట్ వేసినా అందరికీ కూడా ఈ రోజే డబ్బులు అయితే పడవు. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్స్ ద్వారా మీకు ఆన్లైన్ ద్వారా పడే అమౌంట్లు అయితే కనుక కేవలం బ్యాంక్కి, ప్రతి బ్యాంక్ కూడా కొంతమందికి ఒక రోజులో కొన్ని అకౌంట్లకు మాత్రమే అమౌంట్ వేసే అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో బ్యాంక్ అకౌంట్ ఇచ్చిన వారు ఆ బ్యాంకుకు కూడా డబ్బులు విడుదల చేయడానికి కొన్ని పరిమితులు అయితే ఉంటాయి. మొత్తం 67 లక్షల మందికి కూడా ఈ రోజు అయితే అమౌంట్ అయితే పడకపోవచ్చు. ఎందుకంటే ప్రతి బ్యాంకుకి కూడా కొంతమందికి మాత్రమే అమౌంట్ విడుదల చేసే అవకాశం ఉంటుంది ఒక రోజుకి. మిగిలిన వారందరికీ మరునాడు, ఆ తర్వాత రోజు, అలా 2 నుంచి 3 రోజుల పాటు అమౌంట్ అయితే అకౌంట్లో పడే అవకాశం ఉంది. ఒకసారి మీ బ్యాలెన్స్ అయితే కనుక చెక్ చేసుకుని ఉంచుకున్నట్లయితే డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లో అమౌంట్ పడిందా లేదా అనేది అయితే మీరు మరోసారి చెక్ చేసుకునే ద్వారా తెలుస్తుంది. లేదా మెసేజ్లు వచ్చినట్లయితే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేస్తానే అన్న మెసేజ్లు వస్తున్నట్లయితే కనుక ఈ విధంగా మెసేజ్ వస్తుంది చెక్ చేసుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ అలా రాకుండా డబ్బులే అమౌంట్ పడుతున్నా, అమౌంట్లు పడుతున్నా కూడా మన ఛానల్ ద్వారా మీకు ఒకసారి తెలియజేస్తాను. ఒకవేళ ఆన్లైన్ ద్వారా చెక్ చేసుకుని లింక్ ఏదైనా ఇచ్చినా అది కూడా మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో ఎవరికైనా అమౌంట్ పడకపోయినా కంగారు పడవద్దు. మళ్ళీ గ్రామ వార్డు సచివాలయంలో ఒకసారి మళ్ళీ అప్లై చేసుకొని చెక్ చేసుకోండి, అర్హుల లిస్టులో పేరు ఉందా లేదా. ఎవరైనా విద్యార్థులకు పడకపోతే వెంటనే దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామన్నారు. సో వారందరికీ కూడా మళ్ళీ నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. సో ఇది మరి కాసేపట్లో అయితే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. లింక్ కానీ అంటే ఆన్లైన్ ద్వారా చెక్ చేసుకునే లింక్ కానీ, లేదా మెసేజ్లు వస్తున్నా డబ్బులు విడుదల చేసిన తర్వాత అమౌంట్లు పడుతున్నా నేను మళ్ళీ వీడియో చేస్తాను. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పక్కనే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.